హాయ్ అండి, నమస్తే. ఈరోజు బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. అందుకుగాను పొయ్యి మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని తగినంత వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు ఈలోపు ఇంగ్రీడియంట్స్ చెప్తాను. దానికి క్యారెట్, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు, జీడిపప్పు, కొంచెం శనగగుండ్లు తీసుకున్నాను. ముందుగా శనగగుండ్లు ఆయిల్ వేడెక్కింది, శనగగుండ్లు వేసాను. ఎందుకంటే ఫస్ట్ ఇవి ఉడకవు కాబట్టి ముందుగా శనగగుండ్లు వేసి వేయిస్తున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, జీడిపప్పులు, బొంబాయి రవ్వ ఉప్మా అండి. జీడిపప్పులు వేసి వేయించాలి. ఇవన్నీ వేగాక పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు వేసి వేయించాలి. పెద్ద ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ ముక్కలు కట్ చేసుకొని పెట్టిన ముక్కలు వేసాను. ఇవన్నీ వేయించాలి బాగా. తర్వాత టమాటా ముక్కలు వేసాను. 50% మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని వాటర్ యాడ్ చేయాలండి. 6 గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. ఒక గ్లాస్ పోసాను. ఇప్పుడు రెండో గ్లాసు, 3 గ్లాసులు, 4, 5, 6 గ్లాసులు. ఈ వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలండి. కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఒక స్పూను ఉప్పు వేసాను. తిప్పి టేస్ట్ చూడాలి ఉప్పు ఎంతవరకు వచ్చిందో. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. మళ్ళీ సరిపోలేదు నాకు, కొంచెం ఉప్పు వేసాను అనమాట.
ఈ వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు ఉంచుకుంటే వాటర్ బాయిల్ అవుతాయి. బొంబాయి రవ్వ ఉప్మా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా ఫ్రీ డైజెషన్ అవుతుంది, హెల్తీగా కూడా ఉంటుంది. లైట్ ఫుడ్, కడుపులో తిన్న లైట్గా ఉంటుంది అన్నమాట. ఈ వాటరు శుభ్రంగా మరిగినాయి. ఇప్పుడు ఒక గ్లాస్ మాత్రమే బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఈ విధంగా కలుపుతూ బొంబాయి రవ్వని వేయాలి, లేదంటే ఉండలు ఉండలుగా గడ్డలు కట్టిపోతాయి అన్నమాట. అందుకని ఇలా పైనుంచి దారుగా వేస్తున్నా చూసారా, వేసాను. ఒక గ్లాస్ మాత్రమే వేసాను. ఈ విధంగా చిక్కని కన్సిస్టెన్సీ రావాలండి. బొంబాయి రవ్వ మొత్తం ఉడకాలంటే ఒక 1 or 2 minutes పడుతుంది. చిక్కని కన్సిస్టెన్సీ మినిమం 5 మినిట్స్ వరకు ఉంటుంది సిమ్లో పెట్టుకుంటే. మా పిల్లలు ఇష్టంగా తింటారు ఈ బొంబాయి రవ్వ ఉప్మా. ఈసారి బొంబాయి రవ్వతో లడ్డు చేస్తానండి, రవ్వ లడ్డు చేసి చూపిస్తాను. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి, గడ్డలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇంతే, ఈ విధంగా వస్తే సరిపోతుంది. గంటలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చిక్కని కన్సిస్టెన్సీ వస్తే బొంబాయి రవ్వ స్టవ్ ఆపేసుకోవచ్చు. ఆ వేడికి ఇంకా గడ్డ కట్టిద్ది కొంచెం సేపటికి, చల్లారితే ఇంకా గడ్డలాగా అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే పలుసుగా కొంచెం లేటుగా తిన్నా కూడా ఒక 6 గంటల వరకు బాగుంటుంది. ఇంతేనండి Bombay rava upma. Thanks for watching అండి. నా ఛానల్ సబ్‌స్క్రైబ్ చేయకపోతే సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.